ఏం చేస్తున్నావు? స్పెషలా ఏంటిది?
స్పెషల్ ఏం లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున బీరకాయ మెంతం కూర వండుకున్నాము. అయితే దీని పొట్టు తీసి మంచి లేతగా ఉంది పొట్టు, ఇగో ఎంత మంచిగా ఉంది అనేసి పచ్చడి నూరుకుందాం.
అచ్చా.
తొక్కల పచ్చడి, బీరకాయ తొక్క పచ్చడి, బీరకాయ తొక్క పచ్చడి నూరుకుందామని.
అచ్చా, బీరకాయ. ఓకే. ఓకే.
పొట్టు పచ్చడి అంటారు మన తెలంగాణలో ఏమో బీరకాయ పొట్టు పచ్చడి అంటారు.
బీరకాయ పొట్టు పచ్చడి. ఓకే.
మన ఆంధ్ర సైడ్ ఏమో తొక్క పచ్చడి అంటారు, బీరకాయ తొక్క పచ్చడి.
ఓకే. ఓకే.
ఇది పొద్దున్నే కడిగి మంచిగా ఆరబెట్టినండి, ఇంత తడి లేకుండా చూడు ఎంత మంచిగా లేతగా ఉంది. ఇది దీన్ని ఇది ఎంత పీచు పదార్థం అంటే అంత పీచు పదార్థం ఇది, చాలా ఇది కూడా హెల్త్కి మంచిది.
హెల్త్కి మంచిది తీసుకోవాలి.
ఇది పక్కకు పెట్టుకున్నాము. పక్కకు పెట్టుకొని నేను దీనికి కావాల్సినవి నువ్వులు, కొంచెం చింతపండు, తగినంత చింతపండు, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, అంతే, ఎల్లిగడ్డ.
ఓకే. ఎల్లిగడ్డ.
ఈజీ అండి మనం చేసుకున్నాం. ఫస్ట్ కొన్ని నువ్వులు వేయించుకుందాము.
ఓకే.
నువ్వులు వేసుకుందాం ఒక 2 స్పూన్లు.
రైట్. కడాయి వేడిగా అయిందా?
వేడి ఆల్రెడీ పెట్టిన
నువ్వులు. ఓకే.
నువ్వులు వేసుకుందాం కొంచెం వేగినాయి కదా. ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఓకే.
ఆవాలు జీలకర్ర, జీలకర్ర ఎగురుతుంది.
రైట్.
వేసుకున్నాక ఒక స్పూన్ ధనియాలు,
ధనియా. ఓకే.
ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ వేయించుకోవాలి మంచిగా దోరగా వేయించుకొని పౌడర్ ఇది మనం పక్కకు తీసుకుందాం.
ఓకే.
ఇదండి పక్కకు పెట్టుకుందాం. ధనియాలు, ఆవాలు, జీలకర్ర పక్కకు పెట్టుకున్నాక పచ్చిమిరపకాయలు వేయించుకుందాం.
ఓకే. ఓకే. Okay. Right.
కొంచెం నూనె పోద్దాము. నూనె పోసి కొన్ని పచ్చిమిరపకాయలు,
Right.
కొంచెం ఉప్పు వేసుకుందాం.
Right.
మీకు ఎంత కారం తగినంత పచ్చిమిరపకాయలు, నేనైతే ఎక్కువనే వేసుకున్నాను. ఇది కారం ఉండవు ఎక్కువ, ఇవి దొడ్డు మిరపకాయలు లాగా ఉన్నాయి కదా జర, అందుకే ఎక్కువ వేసిన.
Okay. Okay.
జర దూరగా వేయించుకొని తీసుకొని ఇదే నూనెలో మనము ఇది వేయించుదాం. ఏంది పొట్టు,
Okay.
పొట్టు వేసుకుందాం, బీరకాయ పొట్టు.
బీరకాయ పొట్టు. ఓకే.
ఇట్లా దూరగా వేగినాయి, నూనెలో ఫ్రై చేసుకున్నాం. ఉప్పు వేసి, కొంచెం ఉప్పు వేసి జర ఎగరవన్నమాట.
ఓకే. అలా.
నూనె పోసి ఇంట్లోనే కొంచెం నూనె పోసి ఇది పొట్టు మంచిగా కడిగి ఆరబెట్టినాం తడి లేకుండా.
ఓకే.
ఇది ఫ్రై చేసుకుందాం. ఇది
రైట్.
మంచిగా కొంచెం మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి జర.
బీరకాయ కూర, బీరకాయల కంటే బీరకాయ పొట్టుల్నే
పచ్చడి.
బీరకాయ కూర కంటే బీరకాయ పొట్టుల్నే చాలా ప్రోటీన్ ఉంటుంది, పీచు పదార్థం.
టేస్ట్గా ఉంటుంది పచ్చడి, బీరకాయ పచ్చడి.
కొంతమంది పొట్టుతోటే వండుకుంటారు బీరకాయ, కానీ అది కొంచెం తినబుద్ధి కాదు, కస్ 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 అంటుంటుంది. ఇది మంచిగా ఫ్రై కావాలి ఇది.
ఓ, ఎంత బాగా.
ఇదండి మంచిగా ఇట్లా క్రిస్పీగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఓకే.
మంచిగా వేయించుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
రైట్.
బంద్ చేద్దాం స్టవ్.
ఓకే.
ఇట్లా వేయించాలి.
ఓహో, భలే వచ్చింది, డ్రై అయింది.
ఇదండి రుబ్బుకుందాం ఇప్పుడు. అది వేయించుకున్నాం కదా చల్లగైనవి, చల్లగైనవి.
అన్ని ఐటమ్స్. ఓకే. Right, okay.
First ఇవి ధనియాలు, నువ్వులు, ఆవాలు, జీలకర్ర ఇవి పౌడర్ చేసుకుందాం.
ఓకే. రైట్.
ఫస్ట్ ఇవి పౌడర్ చేసుకుంటే కొంచెం జీలకర్ర, జీలకర్ర కూడా వేయాలి.
జీలకర్ర.
ఇదండి
ఓకే.
ఫస్ట్ పౌడర్ చేసుకో.
అయిందండి.
ఇదండి ఇక సన్నగా ఇట్లా సన్నగా నూరుకుందాము.
ఓహో. ఓ, మంచిగా మంచి మంచి స్మెల్ కూడా వస్తుంది, గమ గమ గమ.
ఆవాలు, జీలకర్ర, నువ్వులు ఇది. నెక్స్ట్ ఇది వేసేసుకుందాం, ఈ పొట్టు, బీరకాయ పొట్టు.
ఏంటి? అచ్చా, బీరకాయ పొట్టు. చల్లగా అయిందా?
చల్లగా అయిపోయింది. మంచి క్రిస్పీగా వేయించుకున్నాం కదా.
ఓకే.
వేయించుకున్నాక నెక్స్ట్ కొన్ని ఎల్లిగడ్డలు, మంచిగా ఒక ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మనకి ఎంత కావాలనో అన్ని.
ఎల్లిగడ్డ, ఓకే.
నేనైతే ఎక్కువనే వేస్తున్నా, మంచిగా స్పైసీగా ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఓకే. తర్వాత ఉప్పా?
ఉప్పు కొంచెము, చింతపండు కూడా వేసేద్దాం ఇప్పుడే.
చింతపండు ఎప్పుడు? ఓకే.
కొన్ని నీళ్ళు పోసి 2 స్పూన్ల ఉప్పు.
ఓకే.
ఫస్ట్ ఇది మెదుగానిద్దాం దీన్ని మిక్సీ. కొంచెం ఇంత చింతపండు నానబెట్టుకున్నాము ఇంత, ఇది ఇందులో వేసేద్దాం. ఈ నీళ్ళతో సహా ఇందులో వేసేస్తే పొడి అవుతుంది.
ఓకే.
ఇదిగోండి ఎంత మంచిగా అయింది చూడు.
ఓహో, భలే అయింది.
ఇగో.
నైస్ పచ్చడి, సూపర్.
ఇది రొట్టెతోటి కానీ అన్నంతో కానీ మంచిగా తినొచ్చు. పోపు పెట్టుకుందాం ఇక.
ఓకే.
ఉప్పు తక్కువ ఉంటే వేసుకుందాం లాస్ట్.
ఓకే.
కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకుంటే కూడా పుల్ల పుల్లగా మంచిగా తినబుద్ధి అవుతుందండి, మంచిగా తినొచ్చు.
ఓకే, పచ్చడిలా.
ఇదే ఇప్పుడు మనం ఇది నూనె ఫ్రై చేసినాం కదా.
అవును.
ఏది పొట్టు, బీరకాయ పొట్టు ఫ్రై చేసినాం కదా, పచ్చిమిరపకాయలు అవి. ఇక దీంట్లో ఇంకో కొంచెం నూనె పోసుకొని పోపు పెట్టుకుందాం.
ఓకే. ఓ
ఇదండి వేడైపోయింది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
రైట్.
ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర.
రైట్.
పచ్చిమిరపకాయలు ఇట్లనే వేసుకుందాం, మంచిగా తినొచ్చు మనం.
ఓకే.
తొడిమెతోటి వేసుకుందాం.
రైట్.
అండ్ ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు అయినాక కరివేపాకు.
Right. Okay. Right. Okay.
పసుపు అయినాక కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుని కొంచెం ఇంగువ వేసుకున్నాక ఇది ఇందులో వేసేసుకుందాం. ఇక బగార్లో
ఓకే.
అయిపోయింది. ఇది ఇందులో వేసేసుకుందాం. ఇదండి బగారా చేసుకున్నాం కదా, ఎంత మంచిగా అయింది చూడు, కలర్ ఎంత మంచి వాసన గమ్మ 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 మంచి గమ్మ గమ్మ.
ఓహో! సూపర్ ఘమఘమ వాసన, నైస్ కలర్.
సిమ్ పెట్టుకొని ఇది చేయాలి మనం.
హ్మ్.
వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. వేడి వేడి అన్నంలా, మంచిగా దేంట్లో రొట్టెతోటి, దోశతోటి, ఇడ్లీతోటి మంచిగా తినొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
గ్రీనిష్ గ్రీనిష్ కలర్ ఎంత మంచిగా ఉంది చూడండి. అయిపోయింది, తిందాం ఇక. చపాతీతో తింటాను నేనైతే, చపాతీతో చాలా బాగుంటుంది. ఉప్పు చూడాలనా
ఆ! చూడు ఎట్లా కలిసిందా? ఓహ్! సూపర్. ఆ!
అబ్బా ఏం టేస్ట్, అబ్బబ్బబ్బబ్బబ్బ.
ఆ!
ఇప్పుడు కొంచెం చపాతీతో తింటా ఇప్పుడైతే.
రైట్.
ఇలా తీసేసుకొని చపాతీతో తిందాం.
ఆ! ఓకే. ఓహో!
ఎంత మంచి వాసన వస్తుందండి.
గ్రీన్ కలర్.
అబ్బబ్బబ్బ.
మంచి స్మెల్ వస్తుంది.
నువ్వులు ఐరన్, ఇది కూడా ప్రోటీన్, ఇది మంచి పీచు పదార్థము,
హ్మ్.
చాలా ప్రోటీన్ పచ్చడి ఇది. ఇడ్లీలకు దోశలకైతే సూపర్ ఉంటుంది ఇది.
ఆ!
దోశలకైతే. అన్నం ఊడ్చుకొని తిందాం, వేడి వేడి అన్నము
ఓహో!
మంచిగా
బావుంటది కదా! ఆ!
టేస్ట్.
చాలా వేడా?
చాలా వేడి ఉంది.
ఓహో, భలే వచ్చిందండి. నైస్.
లాస్ట్కి ఇట్లా తింటేనే టేస్ట్ ఉంటుంది.
ఓకే.
పచ్చడి, మామిడికాయ పచ్చడి పెడతాం కదా, ఇట్లనే కదా మనం తినేది.
అవును.
తిని చూసి చెప్పు.
ఏం పచ్చడి? బీరకాయ పొట్టు పచ్చడి.
బీరకాయ పొట్టు పచ్చడి.
బుక్క పెట్టుకో, ఎట్లా చూద్దాం. అబ్బా.
బా.
సూపర్.
పుల్ల పుల్లగా.
ఏదో ఒక బుక్క పెట్టండి, చూద్దాం ఎట్లుంది.
అబ్బా. ఒక్క బుక్క మిగలకుండా తినేస్తారు మీరైతే.
Thank you.
తిని చూడు, తిని చూసి చెప్పు టేస్ట్.
బా.
మీరు కూడా చేసుకొని తినండి. నచ్చితే గిట్ట లైక్ చేయండి.
కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి. సూపర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. బాయ్.